మావోయిస్టులని పూర్తిగా నిర్మూలిస్తామనే శపథం చేసి మరి కేంద్ర ప్రభుత్వం మార్చి 26 మార్చి నాటికి వాళ్ళని తుదముట్టిస్తాం, అసలు లేకుండా చేస్తామని రాజ్యాంగం మీద ప్రమాణం చేసి అధికారంలోకి వచ్చిన కాపాడవలసినటువంటి హోమ్ మినిస్టర్ గారే ఆ విధంగా జన సంహారానికి ఆయన పూనుకోవటం జరిగింది. వాళ్ళు మేము శాంతి చర్చలకు వస్తాము అని చెప్పి మేము ఇప్పుడు ఆయుధాలు కూడా ఇప్పుడు పట్టము, సీజ్ ఫైర్ చేస్తాం కొంతకాలం, శాంతి చర్చలకు మమ్మల్ని పిలవండి అని వాళ్ళు అడిగారు. శాంతి చర్చలకు వాళ్ళని పిలవాలని చెప్పి దేశవ్యాప్తంగా అన్ని పీస్ లవింగ్ ఆర్గనైజేషన్స్ అన్ని కూడా కోరుతున్నాయి, అన్ని లెఫ్ట్ పార్టీస్ కోరుతున్నాయి, మేధావులు కోరుతా ఉన్నారు. కానీ అయినా కూడా వాళ్ళని మేము వస్తామన్నా కూడా వాళ్ళని అంగీకరించకుండా ఇదే సమయం అనుకుని వాళ్ళని తుదముట్టించాలని కేంద్ర ప్రభుత్వం అది విష ప్రయోగం, విష పన్నాగాలు పన్నుతుంది. ఈ క్రమంలో తెలంగాణలో కూడా మేము ఇప్పటికే అనేక పర్యాయాలు అన్ని జిల్లాల్లోనూ జరిపాము. అన్ని వామపక్ష పార్టీలు అదేవిధంగా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో వాళ్ళని తక్షణం శాంతి చర్చలకి మావోయిస్టులు పిలవాలని, కగారు ఆపరేషన్ నిలిపివేయాలని, ఈ దారుణ మానవ హననాన్ని నిలిపివేయాలని చెప్పి కోరుతూ చేశాం. ఆ క్రమంలోనే ఇవాళ కూడా ఈ అన్ని పార్టీల తరఫున ఇక్కడ ఈ సదస్సు జరిపాం. ఈ సదస్సు ప్రకారంగా 5 నుంచి 10వ తారీఖు వరకు అన్ని జిల్లాల్లో కూడా ఇటువంటి సెమినార్లు, ఊరేగింపులు జరపాలని పిలిపివ్వడం జరిగింది. అలాగే గవర్నర్ కూడా ఈ అంశం తీసుకెళ్లి గవర్నర్ ద్వారా రాష్ట్రపతికి ఈ అంశాన్ని కోరుతూ ప్రాతినిధ్యం ఇవ్వాలని భావించడం జరిగింది. అలాగే ఆల్ ఇండియా పార్టీస్ అన్నిటికి కూడా విజ్ఞప్తి చేసి వాళ్ళను కూడా ఇటువంటి సమావేశాలు జరిపి తద్వారా ఈ వాయిస్ ఇంకా విస్తృతంగా ప్రజల్లో తీసుకెళ్లాలని కోరటం జరిగింది.